ఒకప్పుడు ఈ రేగి చెట్లు ఊళ్ళోనే ఉండేటి అట. ఇక రాను రాను ఈ గోదావరి ఒడ్డు కూడా ఉంటాయో ఉండయో. అబ్బా, గోదావరి ఏమన్నా ఉన్నదా? హలో దోస్తులు, welcome back to our channel Jungleboy Jc. ఎట్లున్నారు దోస్తులు? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇగో ఇవాళ ముచ్చట ఏంటిదంటే, నేను జేసన్ అయితే గోదావరి ఒడ్డుకి అయితే వచ్చినాం. మేము గోదావరి ఒడ్డుకి ఎందుకు వచ్చినాం అంటే, మా గోదావరి ఒడ్డుకు బొచ్చెడు రేగి చెట్లు ఉంటాయి. చూస్తారు కానీ వెనకమాల ఎన్ని రేగి చెట్లు ఉన్నాయో చూసిరుగా. ఇక అయితే ఇక మనం పోయి రేగి పండ్లు ఏరుకుందాం దాన్ని. దోస్తులు, ఈ చెట్టుకైతే పచ్చి ఉన్నాయి, పండ్లు ఉన్నాయి. ఇక మనం పండ్లు పండ్లు కోసుకుందాం. కొత్త చూడండి, ఇగోండి ఇట్లున్నాయి, చూసారు కదా. దీన్ని టేస్ట్ చేద్దాం ఒకసారి. బా, తీయగా తీయగా ఉన్నాయి దోస్తులు. తింటాంటే మీకు కూడా నోరూరుతుందేమో. దోస్తులు, ఈ చెట్టుకు మొత్తం అయితే కచ్చియే ఉన్నాయి. మనం వేరే చెట్లు పోదాం. దోస్తులు, మొత్తం కచ్చి అన్ని పైనుండి పండ్లన్నీ కింద రాలినాయి చూడు ఒకసారి. బో, ఇక ఉంటాయి. దోస్తులు, నాకు ఇన్ని అయితే దొరికినాయి, తిందాం, తిని చెప్తా. తియ్యగా ఉన్నాయి. దోస్తులు, ఇడిగా ఎవరు రాక రేగి పండ్లన్నీ నేలపాలు అవుతానాయి. దోస్తులు, మంచిగా ఉన్నాయని లటుక్కున నోట్లో వేసుకున్నారు. పురుగులు ఉంటాయి. ఎట్లా అంటే ఇట్లా చుంచి చూసేసుకోర్రి, డౌట్ వస్తే. మా దాంట్లోనైతే ఏం లేవు, నేను వేసుకుంటానా? దోస్తులు, నా చేతులు అయితే సరిపోతలేవు. నేనైతే కవర్ తెచ్చుకున్నా, ఎన్ని చేతిలో పట్టుకుంటా, కవర్లు వేసుకుంటా. నైనాయి, ఇంకిన్నే రాలే, కవర్ ఆడ ఏరాలే.
దీన్ని కూడా తిందాం. అబ్బో పుల్లగా. దోస్తులు, ఈ చెట్టు అయితే పుల్లగా ఉన్నాయి. మనం తీయ reggayalu ఏరుకుందాం. మీకు చెప్పడం మర్చిపోయినా, అన్ని చెట్లు ఒక రకంగా ఉండయి. ఒకటి తీయగా ఉంటాయి, ఒకటి చేదు ఉంటాయి, ఒకటి పులుపు ఉంటాయి. ఇప్పుడైతే మనం తీయటి అయితే ఏరుకుందాం. ఏరుకుందాం బాలిగా. బాబా చక్కెర లెక్కున్నాయి దోస్తులు, చిన్న టేస్ట్ లేవు. మా జసనకు కూడా రెండు ఇద్దాం. జసన ఏం బాధపడకు, నీకు నేను తెచ్చిస్తా. నువ్వు జసన ఇది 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 చెప్పు, ఎట్లున్నాయి చక్కెర లెక్కున్నాయా ఎట్లున్నాయి చెప్పు. ఇది చెప్పు. తీయగున్నాయిగా, తీయగున్నాయిగా, చక్కెర లెక్కున్నాయిగా.
సరేగా నీ సంబరం పోయేరుపో.
ఏరకుంటే నేను ఏమైనా తినకుండా కూర్చుంటున్నా? అయితే తీయకుండా నేను కోసుకొస్తావు.
నీ తిండిపోతు.
అమ్మో రేగాయ బిడ్డ చేసానా అయితే కానీ షర్టు తీసుకొని పోయి మన ఇంటికాడ పెట్టుకున్నాను. రోజుకి నేను తినుకుంటుండొచ్చు. ఒకప్పుడు ఈ రేగి చెట్లు ఊళ్ళోనే ఉండేటి ఆట. ఇక రాను రాను ఈ గోదావరి ఒడ్డు కూడా ఉంటాయో ఉండయో, అంత కనుమరుగు అయిపోతుంది. ఏం చెప్తాం, నా బంగారు తీయటి చెట్టు కూడా పోతుందేమో. ఏం చెప్తాం, ఇక గట్ల అవుతుంది మొత్తం. ప్రతి దానికి కొట్టేసుడు కొట్టేసుడు కొట్టేసుడు. దోస్తులు, ఈ నామందం అయితే సరిపోతాయి. ఎట్లా మేము గోదావరి ఒడ్డుకి అయితే వచ్చినాం. ఇగో ఈ ఒడ్డు దిగి గోదావరి నీళ్ళు అయితే తాగుదాం. జయసన్న నీళ్ళు తాగుదాం తావే, నాకు భయం అవుతుంది ముందే. అన్న, గోదావరి నీళ్ళు మనం ఇది జల్లుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అడగానే
ఎవర్రా చెప్పింది?
ఇక అంటారు కొంతమంది, అట్లా అంటారు కదా.
అయితే పాపం చేసి నీళ్ళు చల్లుకుంటావు మరి?
ఏ అట్లా పాపం ఎందుకు చేసుడు, చల్లుకుండేందుకు?
చెప్పు.
ఇక పాపం చేయకుండా అయిపోతుంది కదా.
ఇక చల్లుకుంటే పోదా అంటే ఇక పాపాలు చేస్తారు, గోదావరి నీళ్ళు చల్లుకుంటారు అంతేగా.
అంతేగా అంతేగా.
నీ ఎక్కలేని డౌట్లు వస్తాయి నీకు.
మరి దారి తెలుస్తలేదు, వస్తావా రావా నువ్వు ఇలా? జసన్న భలే ఉంటాయన్న గోదావరిలో లొకేషన్లు సూపర్ ఉన్నాయి. అబ్బా గోదావరి ఏమన్నా ఉన్నదా, సూపర్ ఉన్నది అన్నయ్య. ఓ జసన్న ఒడ్డుకే ఉన్నది అన్న గోదావరి అంతా. అబ్బా విశాలంగా ఉంది ఈడ. కొన్ని తాగుదాం.
ఇదంతా చేసన్నా. ఈ లొకేషన్ సూపర్ ఉన్నది, కానీ ఫస్ట్ టైం గోదావరి రోడ్డు గచ్చుడు. నీ పుణ్యం అంటే వచ్చింది ఇప్పుడు కూడా.
ఇంత రాలేదా ఇప్పుడు?
రాలేదన్నా,
రాలేరా?
ఇదే ఫస్ట్ టైం, కానీ సూపర్ ఉన్నది. చూడు ఎట్లా గోదావరి గట్లు. జసన్న గక్కడున్నది ఏంటిదే?
బండరా అది.
అది బండ లేకుంటే ఇంకేమైనా బోటు ఇట్లా మునిగిపోయిందా?
బండ బండ బండ.
బండ. నేను బోట్ అనుకున్నా, బోటు. ఎవరో మోటార్ వేసుకున్నారుగా, ఎవరో మోటార్ వేసుకున్నారుగా.
సరే కానీ ఎండలు ఎంత నిలబడతాపా.
అబ్బో, ఇది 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 కట్టె. దోస్తులు, కింద అయితే వాటర్ కూడా తాగినాం, reggayalu అయితే కూడా ఏరుకున్నాం. ఇక ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటానా. ఇక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jungleboy Jc. ఇక నా వల్ల అయితే లేదు, నాకు కొద్ది దమ్మత్తలేదు.